VS369TV news కి స్వాగతం.
శ్రీ వేంపెంట గ్రామంలో ఎంపీ బైరెడ్డి శబరి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలో చెంచు కాలనీలో నంద్యాల జిల్లా ఎంపీ గౌరవనీయులైన శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరమ్మ ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, పాములపాడు బీఎస్ఎన్ఎల్ టెలికాం మండల నాయకుడు రమేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేసి చెంచుల పిల్లలు చదువుకుని చైతన్యవంతులు కావాలని, పిల్లల గురించి ప్రభుత్వం ఎన్నో స్కూల్స్లో మంచి కార్యక్రమాలు చేస్తోందని అన్నారు. పిల్లలను పనికి పంపిస్తే తల్లిదండ్రులపై చర్యలు తీసుకోవాలని, పిల్లలు చదువుకునేలా అధికారులకు, స్కూల్ టీచర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జూపాడు బంగ్లా జంగాల పరిగ సుంకన్న, కెవి శివారెడ్డి, మధుసూదన్ రెడ్డి, జగదీశ్వర్ నాయుడు, రవీంద్రారెడ్డి, జాను వేమారెడ్డి, మాజీ సర్పంచ్ రామసుబ్బయ్య, రామకృష్ణ, బీఎస్ఎన్ఎల్ మండల నాయకులు కుర్వ రమేష్, అధికారులు, తదితర నాయకులు, కార్యకర్తలు, వేంపెంట చెంచులు, గ్రామ ప్రజలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
ఉంటాయి.
లే నేను వచ్చి కూర్చుంటాను చూడు, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మీ పిల్లలకి నేనే చదువు చెప్పిస్తా.
ఏమన్నా ఉంటే ఎవరికన్నా స్కూల్ డ్రెస్సులు ఏమన్నా స్పాన్సర్
ఇంకా ఊరికే ఇది చేస్తే అదే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకొని పోతున్నారు.
మా గవర్నమెంట్ స్కూల్లోనే ఉన్నాయి కదా వాళ్ళ డ్రెస్సులు. ఇదో ఒక రెండు డ్రెస్సులు ఉంటాయి. ఆ రెండు డ్రెస్సులు ఒకటి ఉతికేసి ఒకటి వేసి పంపిస్తా ఉంటే అయిపోతుంటాయి కదా. ఏమే మేడం, కొంచెం మేము కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాం మేడం.
మీరు కౌన్సిలింగ్ చేయండి. ఆ ఇద్దరు పిల్లలు ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళకు.
ఓకే,
వాళ్ళిద్దరు వాళ్ళు 30 స్ట్రెంత్ వస్తా అంటున్నారు కదా కొంచెం.
లేదు లేదు, పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను సార్.
లే మీ వల్ల అన్ని వేస్ట్ అవుతున్నాయి చూడు. ఈ బిల్డింగ్ ఎందుకు కట్టినాము, ఎందుకు? మీరు నిజంగా బాగా ఉపయోగించుకుంటే మీకు ఇళ్ళ పట్టాలు అన్ని వస్తాయి కదా. ఈడ మీరు ఉపయోగించుకోవడంలే.
అది కాక మళ్ళీ సమస్య మేడం, మాకు ఏదన్నా వచ్చినా అసలు మా దాకా ఏది రానియరు మేడం. తలార్లు ఇవారు వాళ్ళు అసలు మాకు ఏం పట్టించుకోవడం లేదు.
అమ్మా వాళ్ళను పక్కన పెట్టు, వాళ్ళు పట్టించుకుంటారో లేదో.
ఇప్పుడు ఏదైనా విషయమైనా వాళ్ళ ద్వారా కదా మేడం మాకు తెలిసేది.
ఒక్క నిమిషం, వాళ్ళు పట్టించుకోకపోతే ఇక్కడ ఊరి పెద్దలు ఉన్నారు కదా.
ఆ ఊరు పెద్దలు బొత్తిగా అసలు మీరు వచ్చినారని వచ్చినారు, లేకపోతే ఊరు పెద్దలు తొక్కి చూడగానే తొక్కి చూడరు బొత్తిగా.
నా ఫొటోస్ చాలా అంటే మన వాళ్ళ కోసం వీడియో తీసిన.
ఆయమ్మ మాట్లాడుతుంటారు పెద్దమ్మ.
ఎవరికి పంపించినాం మా వంట మేడం? అందరికి మా ఇండ్లు కానీ అన్ని కారేటివే, అన్ని చేసేటివే.
అవన్నీ కాదమ్మా, ఒక్క నిమిషం విను. 5 సంవత్సరాలు చూడాలి కదా, అప్పుడు ఇళ్ల స్థలాల వరకు అవసరం లేదు కదా.
విను తల్లి.
వాళ్ళే ఇల్లు కట్టుకొని మిమ్మల్ని తీసుకెళ్తారు కదా.
ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రులు పంపించారు మేడం బడికి.
ఇప్పుడు ప్రభుత్వం మీకు అంత సహకరిస్తుంది, కేంద్రం కానీ రాష్ట్రం కానీ అంత సహకరిస్తున్నారు. మీకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, లేదంటే ఇట్లా స్కూళ్ళు కట్టిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మీరు సరిగ్గా ఉపయోగించుకోవట్లే.
వాళ్ళు తల్లిదండ్రులు ముందు శ్రద్ధ పెట్టుకున్నారు మేడం పిల్లల మీద, బడికి పంపించుకోలేకున్నారు,
అదే చెప్తున్నా నేను, తల్లిదండ్రులకు అదే
అది కరెక్ట్.
పారిపోతున్నారు, ఆడిపోతున్నారు అంటే పిల్లలు ఇంకా పారిపోతే ఆడిపోతారు సార్, మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికి వస్తారు.
చెప్తున్నాను. అమ్మా మా పిల్లలు కూడా ఇప్పుడు నా కూతురు కూడా ఫస్ట్ స్కూల్ పంపిస్తే ఏడుస్తుంది.
వాళ్ళకి శ్రద్ధ లేదు.
ఏడ్చింది, కొట్టి పంపించిన నేను, లేదు చదువుకోవాలా అని చెప్పి. చదువు అనేది చాలా ముఖ్యము.
ముందు తల్లిదండ్రులు కూడా ఉండాలి.
పెద్ద పిల్లలు
వాళ్ళకి 10 ఇయర్స్.
ఇంకా మాట వస్తుంది వాళ్ళకు.
పెద్ద పిల్లల్ని వదిలేసి
ఇంకా
పెద్ద పిల్లలు కూడా
కాదు, పెద్ద పిల్లల్ని నువ్వు స్కూల్ పంపిస్తావా?
అంత ఉండారు మేడం, అంత అంత పిల్లలు కూడా.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కొంచెం ఇదో ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళని చదివించండి.
ఈ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఈ పిల్లలు పోతున్నారు బడికి.
పోతారు మేడం బడికి.
ఈమె కొడుకు ఒక టీం లీడర్ మేడం, ఆమె కొడుకు ఒక టీం లీడర్.
అమ్మాడా మేడం చెప్పేది విను ఫస్ట్.
అంటే ఈ ఏజ్ లో నాగన్నగడ ఆడున్నాడు, పిలుచుకురాపో.
ఈ ఆడున్నారు మీ కొడుకులు ఆడున్నారు, పిలు.
వాళ్ళ ఆమె కొడుకు ఏజ్.
బడికి పోతున్నారా?
పిల్లలు ఉన్నారు. మరి
ఎన్నో క్లాస్?
ఉన్నారు మేడం, సుమారుగా ఉన్నారు పిల్లలు.
ఐదా, బాగానే ఉంది.
మరి చెప్పండి, చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా.
పోతున్నారు రోజు. వీడు
చదువు లేకపోతే ఫ్యూచర్ లో అసలు ఏమి చేసుకోలేరు.
వస్తాడా బడికి?
చేసుకోలేరు.
మరి
బడికి పోండమ్మంటే బడికి పోనే పోరు.
మీరు కట్టి కొట్టి తీసుకొని రావాలా,
మమ్మల్ని కొట్టితే వాళ్ళు
వీళ్ళు ఎందుకు కొడతారు?
ఈ చిన్న పిల్లలు కొట్టారు, పెద్ద పిల్లలు.
మీరు ఏం చేస్తారంటే
లాస్ట్ కూడా మేడం మనకు చిన్న రిక్వెస్ట్, పిఎం జన్మన్ కింద కూడా మేడం మనకు 2 హాస్టల్స్ 2,50,00,000తో శాంక్షన్ ఇచ్చినాం మేడం. ఇప్పుడు కొటాల చెరువు వచ్చింది మేడం ఈ పార్లమెంట్ పరిధిలోనే. అలాగే రీసెంట్గా వచ్చేసి బండాకులు కూడా ఒకటి శాంక్షన్ ఉంది. బయలుటి మనకు లాస్ట్ అప్పుడు ఉండేది మేడం, అది కూడా ఇప్పుడు శాంక్షన్ ఇచ్చింది మేడం. ఇక్కడ కూడా మనం పిఎం జన్మన్ కింద ఇల్లు కూడా కట్టించాము మేడం. 4 lakhs central scheme కూడా ఎలిజిబిలిటీ వచ్చింది మేడం. జగనన్న కాలనీకి వచ్చినప్పుడు 1.85 ఇస్తుండ్రు మేడం. తర్వాత పిఎం జన్మన్ కింద సెంట్రల్కు అటాచ్ చేసే లోపల 2,45,000 వచ్చాయి మేడం. సో వీళ్ళు కూడా కట్టుకోవడానికి ఏంటంటే అంతే ఇంట్రెస్టెడ్గా లేకపోవడంతో ఆడిట్ వాళ్ళతో కూడా టైప్ లేదు మేడం.
వెనక్కి వెళ్ళిపోయి ఉంటుంది.
అలాగే మేడం,
హోల్డ్లో ఉంది.
నమస్తే మేడం.
ఏమా?
అదే మేడం.